Hi friends, welcome to my channel. Nenu mee sita. ఈరోజు వీడియోలోనండి నేను పిల్లలకి స్నాక్స్ కింద బటానీ చాట్ చేస్తున్నాను. తర్వాత ఏమో మా ఆయన చికెన్ కర్రీ వండారండి. తర్వాత ఏమో మొన్న నేను మజ్జిగట్లు చేసి చూపిస్తాను మీకు అనేసి అన్నాను కదా, ఈరోజు ఆ అట్లకి పిండిని కూడా అలా రుబ్బుతాను, ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను చేసినవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బఠానీ చాట్ చేయడం కోసం బఠానీని నేను పొద్దున్నే నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఆ బఠానీలో ఇంకా రెండు పొటాటోని కూడా కట్ చేసేసి అందులో వేసేసుకుని ఇప్పుడు ఆ బఠానీ బాగా ఉడకాలండి. ఒక పది విజిల్స్ అయినా వేయించుకోవాలి. ఇది టైం పడుతుంది కదా, ఈ లోపల పక్కన టీ కూడా పెట్టేశాను. ముందు టీని తాగేసామంటే ఈ స్నాక్స్ తినే టైంకి కొంచెం లేట్ అయినా పర్లేదులే అనేసి పక్కన టీ కూడా పెట్టేశాను. ఇప్పుడు టీ కూడా తాగేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బఠానీ కూడా ఉడికిపోయింది. ఇలా మనం చేతితో పట్టుకున్నామంటే మెత్తగా అయిపోవాలండి. అది పలుగ్గా ఉందంటే కనుక పిల్లలు తింటారు కదా, వాళ్ళకి సరిగ్గా అరగదండి. అలా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందాక చిన్న కుక్కర్లో పెట్టాను కదా, అది విజిల్ సరిగ్గా రావట్లేదని ఇప్పుడు పెద్ద కుక్కర్లోకి అయితే మార్చి విజిల్ వేయించుకున్నాను. ఇప్పుడు బఠానీ ఇంకా ఆ పొటాటో రెండు కూడా ఉడికిపోయాయి కదా, ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మనకు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నూనె కూడా వేసుకుని అది కూడా వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీడియం సైజులో ఉన్న ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుని ఉల్లిపాయలను కూడా వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి వేయించేసుకున్నాను. తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకున్నాను. ఇందులోనండి ఈ బఠానీ చాట్లో ఉల్లిపాయలైనా పచ్చిమిర్చి అయినా టమాటా అయినా ఏదైనా బాగా సన్నగా తరిగి వేసుకుంటే అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ ఏమో కారం, ఒక పావు స్పూన్ అండి జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ఏమో ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, వీటన్నిటిని వేసేసి ఈ మసాలా అంతటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీని కూడా సగం వంతు మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపిచ్చగా పేస్ట్లా ఆడుకోవాలి. సగం ఏమో అలానే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పొటాటోని కూడా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ మసాలాలో ఈ పొటాటోని కూడా ఇలా మెత్తగా చిదిమేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మసాలాలో కలిసేలాగా కాసేపు మగ్గించేసుకొని తర్వాత మనం సగం బఠానీని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ సగం బఠానీని కూడా ఇందులో వేసేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టకుండా ఉంచుకున్నాం కదా, ఆ బఠానీని కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ బఠానీ మొత్తాన్ని బాగా కలిపేసి కొన్ని నీళ్ళను కూడా వేసుకుని ఈ బఠానీ ఈ నీళ్ళలో కాసేపు ఉడికించుకోవాలి. నేను ముందుగానే కొంచెం చింతపండునైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు ఈ బఠానీలో వేసేసుకున్నాను. పులుపు కోసం కొంచెం చింతపండు రసం అయితే సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి ఇందులో నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. అంటే కొంతమంది బాగా లూజ్గా తింటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం నీళ్ళనైతే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కొంచెం తిక్కుగా కావాలనుకుంటే కనుక నీళ్ళని తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళని కూడా వేసేసుకుని ఈ బఠానీని అయితే ఇలా ఉడికించేసుకున్నామంటే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే మా వాళ్ళందరికీ కూడా పెట్టేస్తున్నాను. ఇలాంటి చాట్లను ఎప్పుడు మనం బయట తినడమే కాకుండా ఇంట్లో కూడా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుందండి. బయటికి వెళ్ళామంటే మనం ఒకళ్ళమే తింటాము, ఇంట్లో ఉన్నామంటే ఇంట్లో వండామంటే అందరం తినొచ్చు కదా. ఇప్పుడు ఈ బఠానీని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసి ఇలా అయితే పిల్లలకి ఇచ్చేస్తున్నాను. ఇందులోనండి కారపూస కానీ, కార బూందీ కానీ, లేదంటే కార్న్ చిప్స్ కానీ ఇలాంటివి ఉంటే ఇంకా బాగుంటుందండి. మనకి అవసరం లేనప్పుడు అన్నీ ఇంట్లో ఉంటాయి, కానీ మనం ఇలాంటివి చేసుకున్నప్పుడు మాత్రం ఇంట్లో ఏమీ ఉండవు. ఇంక తీసుకురమ్మంటే తీసుకొస్తారు, కానీ బయట అలా వర్షం పడుతూనే ఉందండి. ఇంకెందుకులే చెప్పడం అనేసి నేను చెప్పలేదు. మా వాళ్ళు కూడా అలాగే తినేస్తాం అనేసి తినేస్తున్నారు ఇక్కడ.
ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా వర్షం అలా పడుతూనే ఉందండి. ఇంకా వర్షం అలానే ఉంది కదా అనేసి మా తాతయ్య మావయ్య వీళ్ళిద్దరు కూడా పిల్లల్ని స్కూల్ మానిపించేశారు. వాళ్ళిద్దరు కూడా ఇంటి దగ్గరే ఉన్నారండి. పొద్దున్న పొలం వెళ్ళి వచ్చారు తప్ప మళ్ళీ ఇంకా పొలం కూడా వెళ్ళలేదు. ఇప్పుడు స్నాక్స్ తినేసి ఈ బఠానీ చాట్ని అయితే తినేసి పొలం వెళ్ళిపోతారు. బయట వర్షం పడుతూ ఉండగా లోన ఇలాంటి చాట్లు తింటే చాలా బాగుంటుంది కదండి. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్తే మనం తింటాం తప్ప ఇంట్లో వీళ్ళెవరూ తినరు కదా. పెద్దవాళ్ళు బయటికి వెళ్ళారంటే ఏవైనా తిన్నా కానీ చాటు ఇలాంటివి అయితే వాళ్ళకి ఇష్టం అవ్వదు కదా. ఇంకా ఇంట్లోనే చేసుకున్నామంటే అందరం తినొచ్చండి. పావు కేజీ బఠానీతో చేశానండి నేను. మొత్తం మేము ఆరుగురం కూడా ఫుల్గా తిన్నాము. ఇక్కడ మా తాతయ్యని ఎలా ఉంది తాతయ్య అనేసి అంటే చాలా బాగుంది అనేసి అంటున్నారు. ఇంకా అందరం కూడా తిన్నామండి, చాలా బాగా వచ్చింది.
చాట్ని తినేసిన తర్వాత కాసేపటికి పొలం వెళ్ళి వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చారండి. నేనైతే చికెన్ వండుదామనేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను.
ఈరోజు
మన ఛానల్లోకి కొత్త చెఫ్ వచ్చారనమాట. ఇక్కడ ఈరోజు మా మావయ్య అయితే చికెన్ కర్రీ వండుతున్నారు. నేను వంట చేస్తుంటే వెనకాల వచ్చి నువ్వు చికెన్ కర్రీని గ్రేవీలా చేసేస్తున్నావు, అలా కాకుండా ఈరోజు ఫ్రైలా దగ్గరగా చెయ్యి అనేసి అంటుంటే ఈరోజు నువ్వే చేయొచ్చు కదా అని నేను అడిగితే సరే ఈరోజు వంట నేనే చేస్తానని వచ్చారండి. ఇంకా ఈరోజైతే మా మావయ్య వంట చేస్తున్నారు ఇక్కడ. మా మావయ్య వంట బాగా చేస్తారండి. కాకపోతే మగవాళ్ళు వంట చేశారంటే కిచెన్ మొత్తాన్ని కూడా పెంట పెంట చేస్తారు. ఇక్కడ నేను అన్నట్టు మీరు చూసారు కదా, అన్నీ పడేస్తూ ఉంటారండి. అన్నీ పడేసావు, అంతా చిరాకు చేసేసావు అని కూడా మనం అనకూడదండి. అలాగన్నామంటే ఈ ఇలా ఎప్పుడన్నా చేసే వంట కూడా మానేస్తారనమాట.
వంట మాత్రం చాలా బాగా చేస్తారండి. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా వండుతున్నారో మీకు చూపిస్తాను. ముందుగా కడాయిలో నూనె వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును వేశారు. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసారు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత తీసి తెచ్చుకున్న చికెన్ కూడా వేసేసి చికెన్ కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కొంచెం నీళ్ళనండి, ఎక్కువ కాదు, ఒక టీ గ్లాస్ అంత నీళ్ళనైతే వేసేసి ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. నేను ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి ఇచ్చేసాను, కానీ క్యాప్సికమ్ ఉందా అనేసి అడిగితే ఉందని చెప్పానండి. చికెన్ కర్రీలో క్యాప్సికమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి ఇక్కడ క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నారు. నేను చికెన్ కర్రీలో అయితే క్యాప్సికమ్ ఎప్పుడు వేయలేదండి, కానీ మా మావయ్య అయితే ఈరోజు నేను వేస్తాను చూడు ఎంత బాగుంటుందో అనేసి ఇక్కడ క్యాప్సికమ్ అయితే కట్ చేసి వేశారు. నిజం చెప్తున్నానండి, క్యాప్సికమ్ వేసిన తర్వాత ఆ చికెన్ కర్రీ తింటున్నప్పుడు క్యాప్సికమ్ ఫ్లేవర్ కూడా తగిలి చికెన్ కర్రీ అయితే చాలా బాగుందండి. నిజంగా నేనైతే క్యాప్సికమ్ వేస్తున్నారు ఏంటి బాగోదేమో అనేసి అనుకున్నాను. నేను ఇప్పుడు తినలేదు అనుకుంటున్నాను, కానీ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు మాత్రం క్యాప్సికమ్ వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత అందులో ఈ కర్రీకి తగినంత కారాన్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకాసేపు ఈ చికెన్ అంతా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించేసుకుందామే.
ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కర్రీని మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ అయితే దగ్గరగా అవుతుంది కదా, ఇప్పుడు చికెన్ మసాలాను కూడా కొంచెం వేసేసుకున్నాను. ఈరోజు మసాలాను అయితే మిక్సీ చేసుకోలేదండి, చికెన్ మసాలానే వేసేసుకున్నాను. చికెన్ మసాలాని కూడా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయనైతే రసాన్ని పిండేసి ఈ కర్రీలో వేసేసుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకున్నామంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు
ఈ చికెన్ కర్రీ మాత్రం చాలా బాగుందండి. క్యాప్సికమ్ వేసేసరికి ఈ చికెన్ కర్రీ టేస్ట్ అనేది డిఫరెన్స్ చాలా వచ్చేసింది. ఈసారి మాత్రం మీరు చికెన్ కర్రీ వండుకుంటే ఖచ్చితంగానండి క్యాప్సికమ్ వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇలా క్యాప్సికమ్ వేసి ఫ్రైలా దగ్గరగా అయిపోయేలాగా కర్రీని అయితే చేసుకోండి. ఈ ప్రాసెస్లో చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను, చాలా బాగుందండి ఈరోజు చికెన్ కర్రీ అయితే. మనం చేస్తే అట్లుంటుంది అంటున్నారు ఇక్కడ మా మావయ్య. చికెన్ కర్రీని కూడా వండేసిన తర్వాత వాళ్ళందరినీ బయటికి పంపించేసి, వాళ్ళ నాన్న ఉన్నారంటే ఈ పిల్లలు కూడా వెనకాలే తిరుగుతారు కదా, మొత్తం అందరినీ బయటికి పంపించేసి ఇప్పుడు నేను మజ్జిగ అట్లకి ఈ పిండిని కూడా రుబ్బేసుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను. అందులో కొంచెం మెంతులను కూడా వేసి బియ్యాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు కొన్ని అటుకులను కూడా ఒక అరగంట ముందే అటుకులను నానబెట్టుకున్నాను. ఈ రెండింటితో పాటు మనకి ఎప్పుడన్నా ఇంట్లో వేసుకునే పెరుగు పులుపు వచ్చినా సరే, మనకి ఎక్కువ పెరుగు ఉండిపోయింది అనుకున్న టైంలో అయితే కనుక ఇప్పుడు ఈ బియ్యం కొన్ని అటుకులు ఈ పులుపు వచ్చిన మజ్జిగ ఉంటుంది కదా, ఈ మజ్జిగను వేసి పిండిని అయితే రుబ్బేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకవైపు ఏమో ఈ పిండిని గ్రైండ్ చేసేసుకుంటున్నాను, ఇంకొక వైపు ఏమో బియ్యాన్ని కూడా కడిగేసి స్టవ్ పైన పెట్టేశాను.
ఇక్కడ ఒకవైపు పిండిని గ్రైండ్ చేసుకుంటూ ఇంకొక వైపు ఏమో స్టవ్ పైన బియ్యాన్ని కడిగేసి పెట్టుకున్నాను. ఇంకొక స్టవ్ పైన ఏమో ఉల్లిపాయ ఎగిరేసానండి. నాన్ వెజ్ ఏమన్నా మేము వండుకున్నామంటే మా అమ్మమ్మకి తాతయ్యకి వీళ్ళిద్దరికీ సెపరేట్గా ఇంకొక కర్రీ వండాలి. వీళ్ళిద్దరు అసలు నాన్ వెజ్ అనేది ఏమీ తినరండి. మిక్సీ జార్లో బియ్యాన్ని అటుకుల్ని వేసేసుకుని వీటిని నీళ్ళకు బదులుగా ఈ మజ్జిగను వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత భోజనం కూడా చేసేస్తున్నామండి. చికెన్ కర్రీ ఇంకా రైస్, ఇంకా బగారా రైస్ ఇలాంటివి ఏమీ చేయలేదు. ప్లెయిన్గా రైసే చేసేసి చికెన్ కర్రీతో భోజనం చేసేస్తున్నాము. నాకు రేపు ఉదయాన్నే లేవగానే కావాల్సిన వాటిని ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు లేవగానే అట్లు వేయాలి కదా, ఈ పిండిని రుబ్బేసి పక్కన పెట్టుకున్నానా. పొద్దున్నే లేచిన వెంటనే టీ పెట్టాలని మా వాళ్ళకి, అందుకనేసి టీ గిన్నెని కూడా పక్కన పెట్టేసుకుని ఇంకొక వైపు ఏమో పాలను కూడా తోడు పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇందాక నేను మా మావయ్య పిల్ల చిన్నోడు మేము ముగ్గురు మీద తిన్నామండి. మా పెద్దోడు అయితే ఇందాక బఠానీ సరిగ్గా తినలేదు ఈరోజు. ఇప్పుడు అన్నం కూడా ఇందాక ఆకలి వేయట్లేదమ్మా తర్వాత తింటానులే అన్నాడు అనేసి ఇప్పుడు ఈ పని అంతా అయిన తర్వాత మా తాతయ్యకి కూడా భోజనం పెట్టేసి ఇక్కడ మా పెద్దోడికి కూడా అన్నం తినిపించేస్తున్నాను. చికెను ఇంకా నాన్ వెజ్ ఏదైనా సరేనండి మా తాతయ్య అమ్మమ్మతో పాటు వీడు కూడా సరిగ్గా తినడండి. ఎగ్ అయితే బాగానే తింటాడు తప్ప ఇలాంటివి ఏవి కూడా సరిగ్గా తినడు. చికెన్ ఒకటి మాత్రం కొంచెం తినిపిస్తే తింటాడు కానండి, ఇంకా మటను ఫిష్ ఇలాంటివి అయితే అసలు అలా దగ్గర కూడా రానివాడు మా పెద్దోడు. మా చిన్నోడేమో తినేసి పడుకుని దొలుతున్నాడు. వాడికి భోజనం కూడా పెట్టేసిన తర్వాత ఇప్పుడు అందరం భోజనం చేసేసాం కదా. రో ఇప్పుడు నేను చేసేది మాత్రం నా డైలీ రొటీన్ అండి. సాయంత్రం అందరం భోజనం చేసేసిన తర్వాత ఒకసారి గ్యాసు ఈ గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా ఒకసారి తుడిచేసుకుంటానండి. ఇలా తుడిచేసుకుని జిడ్డు గట్ట ఏమీ లేకుండా మొత్తం మనం ఇలా నీట్గా పెట్టుకున్నామంటే మన కిచెన్ని మనం పొద్దున్నే లేవగానే ఫస్ట్ వచ్చేదైతే కిచెన్లోకే కదా. ఇలా కిచెన్ని నీట్గా చూసామంటే మన మైండ్ కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటుందండి. మనం లేచి కిచెన్లోకి వచ్చేసరికి మన కిచెన్ అనేది నీట్గా ఉందనుకోండి, మనం చేసే పని మీద కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది బాగా పెరుగుతుందనమాట. ఇది ఇవాల్టి వీడియో అండి. ఈరోజు ఈవినింగ్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు కూడా నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. Bye bye.